గత 14 సంవత్సరాలుగా మేడ్చల్ వ్యాప్తంగా మల్లారెడ్డి హాస్పిటల్ కేంద్రంగా తాము ఉచిత వైద్య సేవలు అందిస్తున్నట్లుగా మేడ్చల్ శాసనసభ్యులు మల్లారెడ్డి కొడుకు కోడలు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ నందు నిర్వహించిన విలేకరుల సమావేశంలో తెలియజేశారు. 14 సంవత్సరాలుగా తాము ఉచిత వైద్యం అందిస్తున్నప్పటికీ ఈ వైద్య సేవల గురించి ఎవరికీ తెలియనందున ఇప్పుడు ప్రత్యేక మీడియా సమావేశం ద్వారా పేద ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా తమ వైద్య సేవలను బయటికి చెప్పే బాధ్యత ఉన్నందున తెలియజేస్తున్నట్లుగా ప్రీతిరెడ్డి పేర్కొన్నారు. గత 14 సంవత్సరాలుగా ఉచిత వైద్యం చేస్తుంటే ఎందుకు బయటికి చెప్పలేదన్న విలేకరుల ప్రశ్నకు జవాబిస్తూ ప్రీతిరెడ్డి తమ వైద్య సేవల గురించి ఎవరికీ తెలియని విషయాన్ని గమనించి ఈ రోజు అందరికీ తెలిసే విధంగా మీడియా ద్వారా చెప్పదలుచుకున్నట్లుగా స్పష్టం చేశారు. ఈ సందర్భంగా మల్లారెడ్డి కొడుకు భద్రారెడ్డి మాట్లాడుతూ తాము నిర్వహిస్తున్న ఉచిత వైద్యానికి రాజకీయాలకు సంబంధం లేదు అని, తాము పూర్తిగా పేద ప్రజల పట్ల సేవాభావంతో ఈ సేవలను అందిస్తున్నట్లుగా తెలిపారు. అలాగే విలేకరులు భద్రారెడ్డిని మీరు మేడ్చల్ నుండి ఎంపీ టికెట్ ఆశిస్తున్నారనే ప్రశ్నకు సమాధానమిస్తూ భద్రారెడ్డి అవును నిజమేనంటూ బీఆర్ఎస్ పార్టీ తనకు ఎంపీ టికెట్ కేటాయిస్తే తప్పకుండా ఎంపీగా పోటీ చేస్తానని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మల్లారెడ్డి నారాయణ, మల్టీ స్పెషాలిస్ట్ డాక్టర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
రోజు మేము మల్లారెడ్డి హాస్పిటల్ తరపు నుంచి ఇది సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ఒక పెద్ద ఎత్తున మీడియా మీటింగ్, ఇంకా ప్రెస్ నోట్, ఇంకా ప్రెస్ మీట్ ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా ఇక్కడ ఇచ్చేసిన పెద్దనీయులు డాక్టర్ C.H భద్రారెడ్డి గారు, చైర్మన్ మల్లారెడ్డి హెల్త్ సిటీ ఇక్కడ ఉన్నారు. అదే విధంగా మా డాక్టర్ సుధారమణ మేడం, మేడం గురించి మీకు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. Madam director మల్లారెడ్డి health city, గతం 15 సంవత్సరాల నుంచి మాతో ఉన్నారు. Madam principal Gandhi medical college, అదేవిధంగా డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ అప్పుడు ఆంధ్రప్రదేశ్ లో. అండ్ మేడం కూడా ప్రొఫెసర్ మెడిసిన్ ఇంకా గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ కూడా ఉన్నారు. చాలా సీనియర్ మేడం. ఇంకా దాంతో పాటు మా doctor Srilatha madam, professor anatomy and principal of Mallareddy Medical College for Women. అదేవిధంగా డాక్టర్ సిద్ధప్ప గారు, డైరెక్టర్ మల్లారెడ్డి హెల్త్ సిటీ. సార్ గురించి చెప్పాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే సార్ రిమ్స్ కడపది డైరెక్టర్ ఉండే, అదేవిధంగా ఉస్మానియా మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ కూడా ఉండే. He's a professor of anaesthesia, emergency cases చాలా బాగా డీల్ చేస్తారు. మళ్ళీ ఆయనతో పాటు doctor Vishweshwar Sastry sir, sir is the dean of Mallareddy Institute of Medical Sciences. And కారణం ఏంటంటే మల్లారెడ్డి హాస్పిటల్ నా పేరు డాక్టర్ ప్రీతి రెడ్డి. నేను I'm the vice chairman of Mallareddy Health City. అదేవిధంగా మేము భద్రారెడ్డి గారు son and daughter in law of Shri C.H Mallareddy గారు. ఈరోజు మనము ఒక అనౌన్స్మెంట్ ఏంటంటే, మల్లారెడ్డి హాస్పిటల్ గతం 15 సంవత్సరాల నుంచి ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తున్నాం. అది చాలా మందికి తెలియదు, ఎందుకంటే సూరారము, మెదకు అక్కడ ఆ ఏరియా మొత్తం అందరికీ తెలుసు అక్కడ ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తున్నాం. మనం ఏ లోకాలిటీ అనుకొని ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఆ ఫ్రీ ట్రీట్మెంట్ ఎవరైనా పొందగలుగుతారు, ఎవరు వచ్చినా వాళ్ళందరికీ ఫ్రీ ట్రీట్మెంట్ ఉంది. ఇప్పుడు ప్రస్తుతం అక్కడ 1500 ఓపీడీ రోజు అవుట్ పేషెంట్స్ ఉన్నాయి. అదేవిధంగా 500 పేషెంట్స్ ఎప్పుడు అడ్మిట్ ఉంటారు. అన్ని రకాల blood tests, X-rays, CT, MRI, sonography అన్నీ అక్కడ ఇన్వెస్టిగేషన్స్ జరుగుతున్నాయి. సో ఇదంతా మనం మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ కూడా మొత్తం మనము ఫ్రీ ట్రీట్మెంట్ ఇవ్వాలని మేము అనుకుంటున్నాము. సో ఇది ఏంటంటే అన్ని 7 కాన్స్టిట్యున్సీస్, మన 7 ఏరియాస్ ఆఫ్ మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ లో అంతా మా బీఆర్ఎస్ ఎమ్మెల్యేస్ ఉన్నారు కాబట్టి మనం కూడా వాళ్ళకి సపోర్ట్ చేయాలి. కాబట్టి ఈ మల్లారెడ్డి హాస్పిటల్ నుంచి మేము ఫ్రీ ట్రీట్మెంట్ మల్కాజ్గిరి ఏరియాలో కూడా వాళ్ళకి కూడా మనం ఇన్వైట్ చేస్తున్నాం. ఏంటంటే పేదలకి ఎస్పెషల్లీ మీ ఎవరికి ఏది ప్రాబ్లం ఉన్నా కూడా అన్ని రకరకాల ట్రీట్మెంట్ జరుగుతున్నాయి ఇక్కడ. General medicine, surgery, gynaecology, deliveries already free ఇస్తున్నాం. మీ అందరి అంత ఫ్రీనే ఉంది. అదేవిధంగా ఒక ఫీమేల్ బోర్న్ చైల్డ్ అంటే ఒక అమ్మాయి పుడితే 5,000 రూపీస్ డీడీ ఇవ్వడం జరుగుతుంది. మళ్ళా వాళ్ళకి బేసిక్ నెసెసిటీస్ అంటే పుట్టినప్పుడు పిల్లలకి ఏమేమి కావాలో ఆ కిట్ కూడా ఇవ్వడం జరుగుతుంది, మల్లారెడ్డి గారు కిట్ అని. మళ్ళా చిన్నపిల్లలు department, lungs department, heart department, brain department, skin, psychiatry, orthopaedics, కంటి అంటే మన ఆప్థాల్మాలజీ, ఈఎన్టీ, అన్ని డిపార్ట్మెంట్ ట్రీట్మెంట్ ఇప్పుడు అక్కడ జరుగుతున్నాయి. చాలా మందికి తెలుసు, కానీ మల్కాజ్గిరి ఏరియాలో కూడా ఈ ఎక్స్టెండ్ చేయాలని అనుకుంటున్నాం. Thank you.
వేదిక మీద ఉన్న పెద్దలకి, అదేవిధంగా మీడియా మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. జస్ట్ ఈరోజు మల్లారెడ్డి హెల్త్ సిటీ కోసం చెప్పాలని మీ ముందుకు వచ్చాను. సో మల్లారెడ్డి హాస్పిటల్ ఏదైతుందో more than 1000 bedded hospital with more than 1500 ఫ్రీగా, అంటే ఓపీడీ కానీ, అదేవిధంగా మొత్తం ICU beds, more than 150 ICU beds తోని సూరారంలో కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో ఉంది. సో గత 15 ఇయర్స్ నుంచి కూడా ఇక్కడ కంప్లీట్ గా ఫ్రీ ఓపీడీ, అదేవిధంగా free in patients bed charges లేకుండా, మళ్ళీ ఆపరేషన్ చార్జెస్ లేకుండా కంప్లీట్ గా ఇక్కడ మళ్ళీ అదేవిధంగా 3 పూటల బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ 3 పూటలు కూడా ఫుడ్ పెడుతూ అక్కడ సర్వీస్ చేయడం జరుగుతుంది. సో అదే ఇదే కాకుండా అంటే ఇంతకుముందు చెప్పినట్టు డాక్టర్ ప్రీతి గారు అంటే వేరియస్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఆప్టిక్స్ కానీ, పీడియాట్రిక్స్, అదేవిధంగా చెవు, కంటి ఆప్థమాలజీ, ఈఎన్టీ, అట్లా ఆర్థోపెడిక్స్, అట్లాంటి అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా డిపార్ట్మెంట్స్ లో కంప్లీట్ గా ఫ్రీగా అక్కడ సర్వీస్ చేస్తున్నాం. స్పెషల్ గా చెప్పాలంటే ఆప్టిక్స్ డిపార్ట్మెంట్ కోసం నేను చెప్పాలా, ఆప్టిక్స్ డిపార్ట్మెంట్ లో కంప్లీట్ గా ఒక 9 మంత్స్ ప్యాకేజ్ అనేది ఉంది. హెల్త్ కార్డ్ ఇస్తూ వాళ్ళకి ఏంటంటే కేవలం 500 రూపీస్ కి ఆ కార్డు ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో ఆ 9 మంత్స్ కి సరిపోయే ఇన్వెస్టిగేషన్స్ అన్ని కూడా దాంట్లో కవర్ అయిపోయి కంప్లీట్ గా ఫ్రీ ఉంటుంది. అంటే అల్ట్రాసౌండ్ కూడా దాంట్లోనే ఇంక్లూడ్ అయి ఉంటుంది. సో 9 మంత్స్ తర్వాత కూడా వాళ్ళకి డెలివరీ టైంలో అంటే నార్మల్ డెలివరీ అయినా సిజేరియన్ డెలివరీ అయినా కూడా వాళ్ళకి దాంట్లోనే కవర్ అయిపోతుంది, మెడిసిన్స్ తో పాటు ఇస్తున్నాం. మళ్ళీ అదేవిధంగా అమ్మాయి పుడితే 5,000 రూపాయలు మా సిఎంఆర్ కిట్, ఇప్పుడు ఇంతకుముందు కేసీఆర్ కిట్ ఎట్లా ఉందో అదేవిధంగా సిఎంఆర్ కిట్ అది మేము వాళ్ళకి అన్ని అంటే ఇట్లా కిట్ మొత్తం దాంట్లో సరిపోయే సామాన్ ఎవరైతే పుట్టిన పిల్లలకి ఇమీడియట్ గా అవసరం అవుతుందో ఆ సామాన్తో పాటు ఇస్తున్నాం. అమ్మాయి పుడితే 5,000 రూపాయలు, అబ్బాయి అదేవిధంగా అబ్బాయి పుడితే వాళ్ళకి 2,500 రూపాయలు ఇచ్చి సేవ చేస్తున్నాం. ఇంకా అదేవిధంగా క్యాటరాక్ట్ సర్జరీస్, ఎన్నో క్యాటరాక్ట్ సర్జరీస్ కూడా చేస్తున్నాం. మల్లారెడ్డి హాస్పిటల్ మల్లారెడ్డి ట్రస్ట్ తరఫున మేము ఒక స్పెషల్ ఏసీ బస్ కూడా పెట్టడం జరిగింది. గత 1 ఇయర్ నుంచి కూడా దగ్గర దగ్గర 1000 పైన మా మేడ్చల్ కాన్స్టిట్యున్సీలో క్యాటరాక్ట్ సర్జరీస్ అన్ని కూడా ఫ్రీగా చేయడం జరిగింది. సో ఇప్పుడు ఇది ఇంకా మొత్తం మల్కాజిగిరి కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా క్యాన్సర్ హాస్పిటల్, స్పెషల్గా చెప్పాలంటే క్యాన్సర్ హాస్పిటల్ ఒక లీనియాక్ మిషన్ తోని, పెట్ స్కాన్ తోని, ఒక మంచి ఫెసిలిటీస్ తోని, హై ఎండ్ ఎక్విప్మెంట్ తోని ఇక్కడ సూరారంలో ఉంది. సో దాన్ని కూడా స్పెషల్ గా రోటరీ క్లబ్ వాళ్ళతో కలుపుకుని ఒక క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ కూడా ఉంది. సో ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ కూడా విలేజెస్ లో వెళ్ళి స్క్రీనింగ్ క్యాంప్ చేసుకుని ఎర్లీ డిటెక్షన్ చేసుకొని అక్కడ కూడా ఆరోగ్యశ్రీ అయితే ఈఎస్ఐ అయినా ఏదంత తక్కువగా నేను ఇప్పుడు మీ మిత్రులు కూడా చెప్తున్నాను, అంత తక్కువ క్యాన్సర్ ట్రీట్మెంట్ మన తెలంగాణలో ఎక్కడ కూడా కాదు. అంటే గవర్నమెంట్ ఎంఎన్జే తప్ప నెక్స్ట్ వచ్చేది మల్లారెడ్డి హాస్పిటల్, మల్లారెడ్డి క్యాన్సర్ హాస్పిటల్. అదేవిధంగా నేను ఈ రోజు మళ్ళీ కూడా చెప్తున్నాను, మైక్ ముంగట గాంధీ ఉస్మానియా తర్వాత అంత తక్కువ ట్రీట్మెంట్ అయ్యేది మల్లారెడ్డి హాస్పిటల్, ఇంకెక్కడ కూడా కాదు. సో దయచేసి ఇవన్నీ మంచి హై ఎండ్ ఎక్విప్మెంట్ తోని, మంచి సీనియర్ డాక్టర్స్ తోని మల్లారెడ్డి హాస్పిటల్ అక్కడ రన్ అవుతుంది. సో మల్కాజిగిరి కాన్స్టిట్యున్సీ అంతా కూడా మీరు ఫెసిలిటీని యూజ్ చేసుకోవాలని కోరుతున్నాను. Thank you. ఇంకా 1000 పైన హెల్త్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఇంకా ముందు ముందు కూడా ఇది కంటిన్యూ చేస్తాం. ఇంకా పెద్ద ఎత్తున మొత్తం మల్కాజిగిరి కాన్స్టిట్యున్సీ అంతా కూడా పెడతామని మీ అందరి ముందర చెప్తున్నాను.